మేము ఫేమస్‌కి డబ్బులు ఇచ్చారా బానే?
డబ్బులంటే ఫస్ట్ టైం కదా సార్, కానీ వచ్చి వాళ్ళు చెప్పిన దానికంటే ఇంకెక్కువ ఇచ్చారు ఖచ్చితంగా.
అవును. బానే ఇచ్చారు. హ్మ్.
అనురాగ్ అన్న, శరత్ అన్న వాళ్ళు అసలు వాళ్ళ సపోర్ట్, సుమంత్ ప్రభాస్ అండ్ ఆ టీం మొత్తం చాలా జాయ్ఫుల్ టీం.
హ్మ్. అవును.
అండ్ అదే అంటున్నా సార్, మేం ఫేమస్ రిలీజ్ అయిన తర్వాత కూడా మనకు ఇమ్మీడియట్గా ఛాన్స్లు ఏం పరిగెత్తుకుంటూ రాలేదు,
అవును.
ఏవో చిన్న చిన్నవి చేసుకుంటూ వచ్చినాం. బట్ ఆ టైంలో కూడా నాకు ఎప్పుడు అయ్యో నేను ఇది ఇంత సినిమా చేసినా కానీ నాకేం రాలేదని అయితే బాధ అనిపించలేదు. ఎందుకంటే నాకు ఈ సుమంత్ వీళ్ళంతా నాకు ఫ్రెండ్స్ అయిపోయినారు, సుమంత్ ప్రభాస్ మేం ఫేమస్ టీం అంతా వాళ్ళతోనే గడుపుతుండే నేను, వాళ్ళతోనే ఉండడము.
హ్మ్. హ్మ్.
మార్నింగ్ సుమంత్ అక్కడెక్కడనో ఈసీఎల్ ఉంటాడు, ఇంకా ఈసీఎల్ నుంచి మా ఇంటికి వచ్చి, అంటే మనది పెద్ద కారు ఉంటది, ఇప్పుడు మారింది.
అవును. తెలుసు. హ్మ్. కార్లు పిచ్చంట కదా సుమంత్ ప్రభాస్‌కి.
చాలా కార్స్ అంటే బాగా ఇష్టం.
అవును. అవును. వాళ్ళ నాన్న ఛాలెంజ్ చేసాడంట. నేను 7 కార్లు కొంటాను. రోజుకో కార్లో తిరుగుతాను. అవును.
కొన్నా కొనేస్తాడు మనోడు, అంటే మంచి.
అవును.
అయితే ఎట్లుంటుండే అంటే అప్పుడు ఇన్నోవా ఉంటుండే పెద్దది, ఆ ఇన్నోవాలు అందరినీ ఒక్కొక్క ఒక్కొక్క స్టాప్ ఎక్కించుకొని మళ్ళీ అక్కడికి వచ్చి చాయ్ బిస్కెట్లో కూర్చొని, అంటే పెద్ద నేను ఒక్కొన్ని ఉంటే మేబీ అబ్బా ఎవరు లేరు, ఆ డెక్కన్ స్టూడియోస్ కూడా తీసేసినారు, అబ్బా ఇప్పుడు ఎవరు లేరే, ఇప్పుడు ఎట్లా ఇది నేను ఏమైపోతున్నా తెలియదు, కానీ వీళ్ళంతా నాకు నా చుట్టూ సినిమా వాళ్ళే ఉండడం వల్ల నాకు పెద్ద ఏం అనిపించలే.
అవును. హ్మ్. హ్మ్.
గడిచిపోయింది ఈ ఒక సంవత్సరంన్నర గడిచిపోయింది. సంవత్సరం నర అవ్వగానే చిన్న చిన్న చేసుకుంటూ వచ్చాను సార్. మేం ఫేమస్ తర్వాత కూడా శివరపల్లి అని వెబ్ సిరీస్ చేసిన, పంచాయత్ రీమేక్ దాంట్లో, అందులో చిన్న క్యారెక్టర్ చేసిన, అది రీల్స్ లో బాగా వైరల్ అయింది.
హ్మ్. హ్మ్. హ్మ్.
తర్వాత చాయ్ బిస్కెట్ లో జాయిన్ అయిపోయా.
జాయిన్ అయిపోవడం అంటే?
జాయిన్ అయిపోవడం అంటే కంటెంట్ క్రియేటర్ గా జాయిన్ అయ్యా.
అవునా? ఇప్పుడు చేస్తున్నారా అక్కడ?
ఇప్పుడు లేదు, అంటే ఖాళీ ఉండడం ఎందుకు, అట్లీస్ట్ ఏదన్నా ఒకటి చేస్తాం కదా, జనాలకు మన ఫేస్ కనిపిస్తుంది కదా అని చెప్పి జాయిన్ అయినా.
హ్మ్. అవును. హ్మ్. హ్మ్.
అప్పుడు సుమంత్ వాళ్ళు కూడా మనతోనే ఉంటారు. సుమంత్ వాళ్ళు కూడా అక్కడికే వచ్చి కూర్చునే వాళ్ళు అందరు, చాయ్ బిస్కెట్లోనే టైం స్పెండ్ చేస్తుండే అందరు. సుమంత్ ఒకవేళ ఏదైనా కథలు విన్నా కానీ అప్పుడు అక్కడనే ఉంటుండే. సో ఆ టైంలో సడన్ గా ఈ మూవీ అవకాశం రావడం జరగడం అయింది తప్పించి.
హ్మ్. ఇదెలా వచ్చింది ఇంతకి?
ఇది ఏమైందంటే నాకు 3 కాల్స్ వచ్చినాయి సార్ ఒకరోజు.
హ్మ్.
ఒకటి నేను బండి సరోజ్ కుమార్ అన్నది పరాక్రమం అనే సినిమా చేసిన, అందులో 1 minute 2 minute character అది.
అవును. హ్మ్. హ్మ్.
అక్కడ నాకు ఒక అబ్బాయి పరిచయం అయిండు, కిరీటి రాజ్ అని. వాళ్ళ అన్న ఫణి తేజ అని ఉంటుండే. ఆ అన్న పరాక్రమం సినిమాకి ప్రొడక్షన్ డిజైనర్.
హ్మ్.
ఆ ప్రొడక్షన్ డిజైనరే ఈ సినిమాకి కూడా production, pre wedding show production designer.
Okay. హ్మ్.
నాకు తెలుసు అన్న. సో ఇట్లాంటి క్యారెక్టర్ ఉంది, నాకు ఒక అబ్బాయి తెలుసు అని చెప్పి నంబర్ ఇచ్చాడు నాది, ప్రొడక్షన్ డిజైనర్ అన్న. ఆ అబ్బాయి బాగా చేస్తాడు, సూట్ అవుతాడు అని చెప్పి. అండ్ ప్రొడ్యూసర్ కూడా నేను చాయ్ బిస్కెట్లో జాయిన్ అయ్యానని చెప్పాను కదా, ఒక చిన్న రీల్ చేస్తుంటే ఆ రీల్లో చూసి అరే ఇది ఈ పిల్లోడు చూడు పర్సనాలిటీ అదంతా మంచిగా ఉంది ఆనంద్ అనే క్యారెక్టర్కి, ఎక్స్ప్రెసివ్ ఉన్నాడు, వీడిని పిలువు అని చెప్పి ఎగ్జిక్యూటివ్ ప్రొడ్యూసర్ పిలిచినాడు. అదే సినిమాకి కో డైరెక్టర్గా పనిచేసే ఒక అన్న నాకు ముందు నుంచి తెలుసు. ఆ అన్న కూడా ఆ రీల్ చూసి అప్పుడు ఏంటంటే నాకు ఈ మీసం గడ్డం అంతా తీసేసిన నేను, మనోడైనా కాదా అని చెప్పి అన్న ఫోన్ చేసి. సో ముగ్గురు ఒకళ్ళకొకళ్ళు తెరవకుండా ఒకటే రోజు ఫోన్ చేసినారు.
ఒకే రోజు. అంత బలంగా కోరుకుంది ఆ పాత్ర మిమ్మల్ని.
<laughs> నేనేమనుకున్నా అంటే ఓ 3 ఆడిషన్స్ కాల్స్ వచ్చినాయి, అట్లీస్ట్ 3 సినిమాలు అనుకొని అట్లీస్ట్ 2 అన్నా కొట్టాలని చెప్పి ముగ్గురు లొకేషన్స్ పెడితే 3 ఒకటే లొకేషన్స్ ఉన్నాయి.
ఓకే, 3 సినిమాలు అనుకున్నారు మీరు. <chuckles>
అంటే ఖాజాగూడ అటు సైడ్ ఉందా సార్?
అవును.
ఓకే, ఖాజాగూడలో సినిమా ఆఫీసులు 3-4 పక్క పక్కన ఉండేమో అనుకున్నాను, అన్ని కలిపి ఒకటే ఆఫీస్.
పక్క పక్కన ఉండొచ్చు కదా.
అదే సినిమా మేబీ అదే అనుకుంటా సార్. గట్టిగా నేను ఆ సినిమా క్రాష్ పెట్టున్నానేమో.